హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పల్లి పట్టి లేదా చిక్కీ అంటారు కదండి, అది ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఒక గ్లాసుడు పల్లి పలుకుల్ని ఇలాగా పాన్లోని దోరగా వేయించుకోండి. ఇలా వేగిపోయాక పక్కనే ఒక ప్లేట్లోని చల్లారించుకోండి. చల్లారించుకొని పాన్ స్టవ్ మీద పెట్టి ఏ గ్లాస్తో అయితే పల్లి పలుకులు తీసుకున్నామో ఆ గ్లాస్ నిండా బెల్లం అన్నది తీసుకోవాలండి. తీసుకొని బాగా ముద్రపాకం వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. ఈ బెల్లంలో వేసి ముద్రపాకం వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. ఈ పాకం వచ్చేలోపు పల్లీలు చల్లారిపోయి ఉంటాయండి. వాటి మీద ఉన్న పొట్టు తీసుకుందాము. ఈలోపు పాకం వస్తుంది. చూడండి, పాకం ముదిరింది, వచ్చిందో లేదా ఇప్పుడు చూద్దామండి. ఉండపాకం అంటారు కదండి, కొంచెం బాగా ముద్రగానే ఉండాలన్నమాట ఈ పల్లీ చిక్కీకి. ఇలా ఉండలాగా వచ్చేసాక అప్పుడు మనము ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఈ బెల్లం పాకంలోని వేసుకొని కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల palli patti అన్నది చాలా అంటే చాలా రుచిగా వస్తుందండి. బెల్లం పాకం కూడా మంచి కలర్ వస్తుందన్నమాట. ఇప్పుడు పొట్టు తీసుకున్న ఈ పల్లీల్ని బెల్లం పాకంలో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. కొద్దిగా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఓ రెండు మూడు నిమిషాలు స్టవ్ మీదే ఉంచండి ఇలాగా. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకోవాలండి. ఈ విధంగా నెయ్యి రాసుకొని ఉంచుకొని ఈ పల్లి బెల్లం మిశ్రమాన్ని స్టవ్ ఆపేసి ఈ నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసేయడమేనండి. వేసి ఇలా రౌండ్గా నేర్పించుకోవాలి. అలాగా ఒక రెండు మూడు గంటలు ఉంచండి. బాగా చల్లారితే palli patti రెడీ అయిపోయినట్టేనండి. మీకు నచ్చిన షేప్లోని కట్ చేసుకోవడమే. అంటే వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోండి. నేనైతే ఇలాగే ఉంచేసాను అనమాట, కట్ చేయలేదు. మీకు కావాలి అంటే వేడిగా ఉన్నప్పుడే ఇలా ఘాట్లు చాక్తో పెట్టేసుకుంటే చల్లారంగానే మనకు కావాల్సిన షేప్లోని వస్తాయి. నేనైతే కట్ చేయలేదు, ఈ విధంగానే ఉంచేసాను. అంతేనండి, ఎంతో రుచిగల palli patti రెడీ అయిపోయినట్టేనండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank.